Hi hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection mini హారం అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. ప్రీమియం క్వాలిటీ అండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అలానే మంచి రూబీ స్టోన్తో ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికల్లా వైట్ స్టోన్స్ వస్తాయి, పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి. అలానే మెరూన్ కలర్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. చూడండి ఎంత ప్రెటీగా ఉందో. చాలా పట్టు శారీస్కి అయితే చాలా అఫీషియల్గా డిగ్నిటీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, పికాక్ డిజైన్తో చాలా బాగుందండి. ఆ కలెక్షన్ అసలు మిస్ అవ్వద్దు. మీరు ఆర్డర్ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారండి. మనం స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్కి మీరు మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలానే ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. మంచి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది, పీకాక్ డిజైన్ ఉంటుందండి. అలానే వైట్ స్టోన్ ఉంటుంది. అది సెంటర్ వచ్చేసరికల్లా పింక్ కలర్ స్టోన్ ఉంటుందండి. మంచి రైస్ బాల్స్ హ్యాంగింగ్స్తో, మెరూన్ హ్యాంగింగ్స్తో వస్తాయండి. చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న ఇచ్చే మనం నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, వెంటనే మేము రిప్లై ఇస్తాము. కలెక్షన్ చాలా బాగుందండి. చూడండి ప్రీమియం క్వాలిటీ ఎంత బాగుందో. కలెక్షన్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుందండి ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికల్లా మంచి రాధాకృష్ణుల బొమ్మతో మేము ముందుకు తీసుకొచ్చేసానండి. చూడండి రాధాకృష్ణుల బొమ్మ చూడండి ఎంత బాగుందో. అలానే పికాక్ డిజైన్ వచ్చేసరికల్లా హెవీగా ఉంటుందండి, పెద్ద సైజ్ వస్తుంది పికాక్ డిజైన్. చూడండి మంచి ఫ్లవర్ డిజైన్తో రాధాకృష్ణుల బొమ్మ చూడండి ఎంత బాగుందో. రూబీ కుందన్స్తో ఉంటుందండి వైట్. చూడండి ఎంత బాగుందో, అసలు మిస్ కావద్దండి. హ్యాంగింగ్స్ వచ్చేసరికల్లా రైస్ బాల్స్ వస్తాయి, అలానే పింక్ కలర్ రూబీస్ వస్తుందండి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత ప్రిటీగా ఉన్నాయో, ఫ్లవర్ డిజైన్తో రాధాకృష్ణుల బొమ్మతో, అలానే లైట్ పింక్ కలర్ రూబీతో రైస్ బాల్స్తో ఉంటుందండి. చూడండి ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది వచ్చేసరికల్లా యాంటిక్ పీస్, అసలు మిస్ కావద్దు, చాలా డిగ్నిటీగా ఉంటుంది. అలానే వచ్చేసరికల్లా నెక్స్ట్ విక్టోరియన్ లాకెట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. చూడండి మంచి వైట్ స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్తో ఉంటుంది. విక్టోరియన్ అంటేనే ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి ఎంత బాగుందో లాకెట్ వచ్చేసరికల్లా. అలానే రామ్ రామా గ్రీన్ కలర్ వైట్ స్టోన్ ఉంటుందండి. రామా గ్రీన్ కలర్ ఉంటుంది. కుందన్ వచ్చేసరికల్లా చుట్టూ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, అసలు మిస్ అవ్వద్దు, డిగ్నిటీగా ఉంటుందండి. ఇది వచ్చేసరికల్లా పీసు. దీంట్లో నెక్స్ట్ ఇంకో పీస్ కూడా ఉంటుందండి, మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి ఎంత బాగుందో, రామా గ్రీన్ కలర్ కుందన్తో. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి కూడా అలానే వైట్ స్టోన్స్తో ఉంటుందండి. Flower design Rama green colour కుందన్తో, అలానే చుట్టూ వచ్చేసరికల్లా వైట్ స్టోన్తో ఉంటుందండి. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ, అసలు మిస్ కావద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి మనకి మెసేజ్ చేయండి. అంత బాగుందండి ప్రీమియం క్వాలిటీ.
ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో నడుస్తుందండి ఇప్పుడు. చూడండి, అసలు మిస్ కావద్దండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో నడుస్తుందండి, ఇక అసలు మీరు మిస్ కాకండి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. అలానే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికల్లా విక్టోరియన్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికల్లా విక్టోరియన్ డిజైన్ లాకెట్ చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రెటీగా ఉందో, డిగ్నిటీగా ఉంటుందండి. అఫీషియల్గా విక్టోరియన్ అంటేనే చాలా డిగ్నిటీ లుక్ వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. చూడండి, ప్రీమియం క్వాలిటీ వైట్ స్టోన్స్తో ఉంటుంది ఫ్లవర్ డిజైన్ అంతా. ఇంతకుముందు రామా గ్రీన్ కలర్ కుందన్తో చూపించామండి. ఇది వచ్చేసరికల్లా లైట్ బేబీ పింక్ కలర్ కుందన్ వస్తుందండి స్టోన్. చూడండి ఎంత బాగుందో ప్రిటీగా, అసలు మిస్ అవ్వద్దండి. వీడియో వచ్చేసరికల్లా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. అంత మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికల్లా వైట్ స్టోన్స్తో ఉంటుందండి ఫ్లవర్ డిజైన్. అలానే బేబీ పింక్ కలర్ రూబీ వస్తుంది, వైట్ స్టోన్స్ వస్తాయండి. చూడండి ఎంత ప్రిటీగా ఉన్నాయో కలెక్షన్, అసలు మిస్ కావద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్.